హలో ఫుడీస్, నేను మీ Janaki Lakshmi. Welcome back to Durga's Pakasala. ఈరోజు మన వీడియోలో చేపల కర్రీ చూపిస్తున్నానండి. కష్టంగా అనుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. ఈ మెథడ్ని ఫాలో అయితే కనుక సూపర్ టేస్టీగా చేపల కర్రీని చేసుకోవచ్చండి. ఇంకెందుకు ఆలస్యం, చేపల కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి? లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకోవాలండి. నేను ఇక్కడ హాట్ వాటర్లో నానబెడుతున్నాను, మీరు నార్మల్గా అయినా నానబెట్టుకోవచ్చు. అలాగే ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి 2 ఇంచుల అల్లం ముక్క, అలాగే ఒక వెల్లుల్లి వేసేసుకోవాలండి ఫుల్గా. 4 లవంగాస్ వేసుకోవాలండి. అలాగే దీనిలోకి 1 ఇంచ్ దాల్చిన చెక్క, దీంతో పాటుగా 2 స్టార్ అనేసి కూడా వేసుకోవాలండి. ఈ కర్రీకి స్టార్ అనేస మంచి ఫ్లేవర్ ఇస్తుంది, సో స్కిప్ చేయొద్దు. అలాగే 2 టేబుల్ స్పూన్ల కొబ్బరిని, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని కూడా వేసుకోవాలండి. ఇక్కడ నేను 2 మీడియం సైజ్ టమాటోస్ వేసుకుంటున్నాను. ఇలా వీటన్నిటిని వేసుకున్న తర్వాత బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. అలాగే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని 80 గ్రామ్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ చేపల కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలండి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలోకి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చిని వేసుకోవాలండి. పచ్చిమిర్చి స్లైసెస్గా కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. అలాగే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా, కరివేపాకును కూడా వేసేసుకోవాలండి. మసాలా మొత్తం బాగా ఫ్రై అయ్యి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో చేసుకోవాలి, హై ఫ్లేమ్ అస్సలు పెట్టద్దు, అడుగంటుతుంది. మసాలా బాగా ఫ్రై అయితే ఆయిల్ రిలీజ్ అవుతుందండి. సో అంతవరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే 3 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలండి. ఈ కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా సన్నని సెగ మీద ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ బాగుంటుందండి. చూసారు కదా, ఇలా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత దీనిలోకి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. ఈ చేపల కూరలో స్ప్రింగ్ ఆనియన్స్ కూడా చాలా టేస్ట్ ఉంటుంది. చూసారు కదా, ఇలా ఆయిల్ రిలీజ్ అవుతుందండి. ఇలా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత స్ప్రింగ్ ఆనియన్ కూడా వేసుకున్న తర్వాత దీనిలోకి 200 ml వరకు వాటర్ని వేసుకోవాలండి. గ్రేవీ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని కాస్త బాయిల్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. అలాగే ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, చేప ముక్కలు ఇలా నిదానంగా పరుచుకోవాలండి. ఈ చేపల కూరకి గిన్నె కాస్త పెద్దదిగా ఉండాలి. నా బౌల్ కొంచెం ఇరుకుగా అనిపించిందండి, సో ఈ మిస్టేక్ మాత్రం మీరు చేయొద్దు. అన్ని చేప ముక్కలు పరుచుకున్న తర్వాత అస్సలు గరిటె పెట్టకూడదండి. గరిటె పెట్టకుండా ఒక 7 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత కర్రీలోంచి ఆయిల్ మొత్తం బయటకు వస్తుందండి. అప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టామరిండ్ జ్యూస్ని కూడా వేసుకోవాలి. చింతపండుని కూడా వేసుకున్న తర్వాత ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా కలుపుకోవాలండి.
చేపలో జన ఏమైనా వస్తే ఈ స్టేజ్లో వేసుకోవాలండి. ఈ స్టేజ్లో వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ 5 to 7 minutes పాటు కుక్ చేసుకోవాలండి. ఈ చెనని ముందే వేసేయకూడదండి, కరిగిపోతుంది. చింతపండు వేసిన తర్వాత వేస్తేనే గట్టి పడిపోతుంది అనమాట. ఇలా గ్రేవీ మొత్తం దగ్గరగా అయిన తర్వాత దీనిలోకి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఈ చేపల కూర వండుకునే కడాయి పెద్దదిగా ఉండాలండి, చిన్నది పెట్టుకోవద్దు. తీసేటప్పుడు ముక్క విరిగిపోతుంది. సో ముక్క విరిగిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంతేనండి, చూసారు కదా చేపల కర్రీ ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. నేను చెప్పిన ఈ ప్రాసెస్ని ఫాలో అవుతూ చేపల కూర చేశారంటే ఫిదా అయిపోతారండి, అంత బాగుంటుంది. నేనైతే ఈ చేపల కూరని రైస్ బిర్యానీతో అలాగే రాగి సంగటితో సర్వ్ చేస్తానండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గాస్ పాకశాలని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye. ఆగండి ఆగండి, వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేయొచ్చుగా.